ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ రెండు మూడు రోజుల్లో ఏం జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఎలా నడుచుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగవ పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి కిందికి పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. అలాగే ఈ రాశి వారికి జీవిత వ్యక్తిగతం, వీరు ఎలా ఉంటారు, ఎలా నడుచుకుంటారు అనే విషయాలు ముందుగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మలుపులు ఉన్నాయి. వీరి జీవితంలో చాలా సమస్యల కారణం మీ పొరపాట్లే. మీకు మీరే తక్కువ చేసుకోవడం వల్ల మీకు చాలా సమస్యలు వస్తాయి. మీరు ఇతరులను గుడ్డిగా నమ్మటం వలన మీరు జీవితంలో చాలా కోల్పోతారు. అవతలి వారు మిమ్మల్ని స్వార్థానికి వాడుకోవడం వల్ల మీరు వెనుకబడుతుంటారు. నిజానికి ఈ రాశివారు చాలా అదృష్టవంతులు. వీరు గొప్ప తత్వవేత్తలు. వీరి సలహాలు ఉంటే ఇతరులకు లాభం కలుగుతుంది. ఈ రాశివారు ఇతర రాశి వారి కంటే చాలా అమాయకంగా ఉంటారు. రాశివారు ఇతరులకు భాగస్వామిగా వెళ్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. వీరి మనస్తత్వం చిన్న పిల్లల్లాగా ఉంటారు. వీరు అమాయకత్వంగా ఉంటారు. అందరూ ఆనందంగా ఉండాలనుకుంటారు. అలాగే వీరి మనసు చాలా విశాలమైనది. ఉన్న దాంట్లో దానం చేయాలనుకుంటారు. వీరు మూగజీవులకు దాన వేసే అలవాటు ఎక్కువ ఉంటుంది. కుంభరాశి వారు సమాజంలో పది మందికి సహాయం చేసే అలవాటు ఉంటుంది. ఈ రాశి వారి స్వభావం కూడా నిండు కుండలాగా ఉంటుంది. ఏ పాత్రలో నీరు పాత్రలా మారుతారు. అంటే పిల్లలతో మాట్లాడేటప్పుడు పిల్లల్లాగా ప్రవర్తిస్తారు. పెద్దలతో మాట్లాడేటప్పుడు పెద్దరికాన్ని చూపిస్తారు. కాబట్టి వీరు నిండు కుండలా ఉంటారు. జులై పన్నెండవ తేదీ నుండి ఏం జరగబోతుంది అనే విశేషాలు తెలుసుకుందాం. ఈ రెండు మూడు రోజుల్లో వీరికి సొంత ఇంటి కల నెరవేరుతుంది. కొనుగోలు చేస్తారు లేదా కొనడానికి ముందుకైనా వెళ్తారు. ప్రస్తుతం ఏలినాటి శని ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. కాబట్టి ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే ఈ రెండు రోజుల్లో ప్రారంభించండి. కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి, కానీ భయపడవలసిన అవసరం లేదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. దాదాపు ఐదు సంవత్సరాల నుండి ఏలినాటి శని ఉంది. కానీ ఏలినాటి శని వెళ్ళిపోయే ఆసన్నం కాబోతుంది. ఆయన వెళ్ళేటప్పుడు ఒక మంచి చేసి వెళ్తాడు. ఆర్థిక వ్యవహారాలు ఒక కొలిక్కి తీసుకొచ్చి వెళ్తాడు. అలాగే ఈ మధ్యలో మీరు ఎవరికీ షూరిటీ ఇవ్వకండి.
గొప్పలకి వెళ్ళకండి. మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది, అంత కలిసి వస్తుంది. వీరి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకండి. భాగస్వామిని ప్రేమించండి. రాశి వారికి రాహుగ్రహం, కుజగ్రహం, బుధగ్రహం తోడుగా ఉన్నాయి. కానీ ఏదో తెలియని ఆలోచన బాధ పెడుతూ ఉంటుంది. కానీ వీరికి పని బాగానే దొరుకుతుంది. చేతికి మాత్రం మనీ దొరకదు, ఆలస్యంగా వస్తుంది. ఆలస్యంగా వస్తుందని మీరు పని చేయకుండా ఉండకండి. ఎందుకంటే అప్పులు మితిమీరిపోతాయి. మీ సొంత వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు. దాంతో మీరు మానసికంగా క్షోభపడతారు. అలాగే ఈ మూడు రోజుల్లో ఇష్టమైన బంధువులు రాకతో ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. కొందరు చిన్ననాటి మిత్రులు అనుకోకుండా కలుస్తారు. జీవిత భాగస్వామితో వస్త్రాభరణ కొనుగోలు చేస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాలు సవ్యంగా పూర్తవుతాయి. కుటుంబంలో శుభపరిణయం ఒకటి చోటు చేసుకుంటుంది. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. విద్యలో వచ్చే మునుపటి సమస్యలన్నీ ఈ వారం అధిగమించబడతాయి. దీనితో మీరు మీ విద్యారంగంలో మంచి స్థానాన్ని సాధిస్తారు మరియు దాని నుండి మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీ విద్య వైపు మొగ్గు చూపుతుంది. ఇది చూసినప్పుడు మీ కుటుంబ సభ్యులు కూడా మీ గురించి గర్వపడతారు. అయితే ఈ సమయంలో మీ ప్రజలందరి నుండి దూరం ఉంచండి. వారి మీ సహాయాన్ని ఎక్కువ పనికిరాని పనులలో వృధా చేయవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో మాత్రమే నిలబడగలిగేటట్టు ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి దేవదూతల అడుగడుగునా మిమ్మల్ని చాలా జాగ్రత్త చూసుకుంటుంది. దీనితో పాటు మీరు వారి నుండి పూర్తి మద్దతును కూడా పొందుతారు. మీ వైవాహిక జీవితంలో తీపిని తీసుకోవడానికి దీని సానుకూల ప్రభావం పనిచేస్తుంది. మూడు రోజుల్లో చంద్రుడు రాశిలో రాహు మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ సామర్థ్యం కంటే ఎక్కువ పని చేయకుండా ఉండాలి. మీ శరీరం అలసిపోయే వరకు పనిచేయండి. అంతకన్నా ఎక్కువ చేస్తే నష్టపోతారు. ఎందుకంటే ఈ సమయంలో ఒత్తిడి మరియు అలసట మీ శరీరం యొక్క నిరోధక కొద్దిగా బలహీనంగా ఉంటుంది. కాబట్టి పని ఒత్తిడి ఎక్కువ తీసుకోకండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ప్రతి పెట్టుబడి మీకు తర్వాత తగినంత లాభాలను అందించే అవకాశం ఉంది.
ఇది జరుగుతుంది. మీ శక్తివంతమైన, ఉల్లాసమైన మరియు వెచ్చని ప్రవర్తన మీ పరిసరాలను, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులను మెప్పిస్తుంది. దీనివల్ల మీరు మీ భాగస్వామి నుండి అతి ప్రేమ చూస్తారు. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో పైకి రాబోయే ఉద్యమం ఉండే అవకాశం ఉంది. ఇది మీ స్వభావాన్ని కొంత చికాకు కలిగిస్తుంది. ఇది మీ వృత్తిని కూడా ప్రభావితం చేస్తుంది మరియు మీరు ఏ పనినైనా దృష్టి పెట్టలేరు. దీనితో భవిష్యత్తులో కూడా మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మానసిక స్పష్టత కోణంగాను అయోమయం, నిరాశ, నిస్పృహలను దగ్గరకు రానియకండి. అలంకరణలు నగలపైన మదుపు చేయకండి. వ్యాపారంలో అభివృద్ధిని లాభాలనిస్తుంది. ఆలస్యంగానైనా మీ వ్యక్తిగత జీవితం మీకు పట్టించుకోవలసిన పెద్ద విషయం. కానీ ఈరోజు మీరు సామాజిక పనులపై దృష్టి పెడతారు. మిమ్మల్ని సమస్యలతో కలిసిన వారి పట్ల ఉదారత మరియు సహాయం ప్రకటిస్తారు. మీరు చిరకాలంగా ఎదురుచూస్తున్న ఫాంటసీలను నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యానందాలకు లోను చేస్తారు. ఈరోజు అపరిమితమైన సృజనాత్మక మరియు లాభదాయకరమైన రోజు వైపు నడిపిస్తుంది. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపవచ్చు. మీరు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి శనివారం రోజున లేత రంగు దుస్తులు ధరించి శనీశ్వరుడికి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. చేయడం ద్వారా శనీశ్వరుడి అనుగ్రహం పొందుతారు.